అత్తగారండి, అత్తగారండి, ఇగోండి చేగోడాలు మీకోసం అని తెచ్చాను, తిన్నారా? తినండి.
సేగడాలు తెచ్చారమ్మా.
చేగోడాలు.
ఏంటి బయటికి వెళ్ళి వస్తావా?
బయటకు వెళ్ళి వచ్చాను అత్తగారు, మీకోసం అని తెచ్చాను చేగోడాలు, తినండి.
సరే. తింటాను బాగున్నాయి. బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి.
బాగున్నాయమ్మా? చాలా బాగున్నాయా?
సూపర్.
మీకు రోజుకొకటి తెచ్చి పెడతాను. ఇవి తినేసారు కదా, ఓకే.
మా కోళ్ళు మేపుతాను.
అత్తగారండి, అత్తగారండి, ఇదిగోండి చేగోడాలు. చేగోడాలు అయిపోయాయి కదా నిన్న. ఇలా జంతికలు తెచ్చాను అత్తగారు, జంతికలు తినండి.
ఏంటమ్మా ఇవన్నీ తింటే నాకు అరగలేదమ్మా.
జంతికలు అరగలేదా? ఎందుకు అరగలేదు?
నాకు వయసు అయిపోతుంది కదా, నాకు వయసు అన్నట్టు అన్నారు.
పర్వాలేదు, తినండి. మీరు కొంచెం తింటేనే బలంగా ఉంటారు, లావుగా ఉంటారు.
అవునమ్మా,
లావు ఎక్కాలి, మీరు ఎంత వేగం లావు ఎక్కితే అంత మంచిది.
నాకు అరగాలంటావా? వయసు అయింది కదా, నాకు ఎలాగ అరుగుతుంది వయసు అయిన వాళ్ళకి?
అరుగుతుంది, పర్వాలేదు, తినండి, తినండి, బలవంతంగా తినండి, తినండి, రోజు తినండి, తినండి, తినండి,
ఏటి సొప్పో ఏదో. ఏటి మా కోళ్ళు అంత ప్రేమ అమ్మ. అమ్మ ఇరగలేదు, ఏ షాప్లో కొన్నావు? గట్టిగా ఉన్నాయి తల్లి.
తినండి, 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 తినండి.
సరే తల్లి, తింటాను నీ మాట. నువ్వు తినమ్మా, నేను ఒక్కదాన్ని. మా కోళ్ళు మంచిగా.
అత్తగారు, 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 స్వీట్లు తెచ్చాను ఈరోజు.
ఏంటమ్మ ఇవన్నీ ఎప్పుడు తినేదమ్మ? నాకు ముందే అరగవు, నాకు నచ్చవు.
స్వీట్లు తిని మంచినీళ్ళు తాగండి. జ్యూస్ తెస్తాను,
నాకు అవి పడదమ్మా. ఎన్నోటి నేను తిన్నానమ్మా.
జ్యూస్ కూడా తెస్తాను అత్తగారు.
అచ్చి
మీరు రోజు తిని బాగా లావు ఎక్కితే మంచిగా హెల్తీగా ఉంటారు అత్తగారు.
ఎందుకమ్మా లావెందుకమ్మా? ఇలా డైటింగ్ ఇలాగే ఉంటే బాగుంటున్నామ్మా.
లావు ఎందుకు కాదు అత్తగారు, లావు ఎందుకు అని అడిగారా? నాకు ఒక చిన్న ఆశ ఉంది అత్తగారు.
అదేటమ్మా ఆశ?
ఆశ మా లాకర్లో, మీ లాకర్లో పెద్ద వడ్డాణం ఉంది కదా, ఆ వడ్డాణం మీరు రోజు రోజు మీరు నేను పెట్టినవన్నీ తిని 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 లావు అయిపోయారు అనుకోండి, ఆ వడ్డాణం మీకు పట్టదు, అప్పుడు నాకు ఇచ్చేస్తారు కదా, అది నా ఆశ.
అది ఉంది. ఆ వడ్డానం నువ్వే. అమ్మ నా కోళ్ళన్న వడ్డానం కాటేసి నాకు ఇవన్నీ చెప్తా. నాకొద్దు తల్లు, నాకొద్దు. నన్ను వడ్డానం చచ్చిపోయినా నీకేమను శ్మశానం కాడికైనా నాకే పెట్టి ఉంటున్నాము.
లేదు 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 లేదు, వడ్డాణం ఇచ్చేయండి అత్తగారు నాకు.
నాదమ్మ నేనివ్వను తల్లో. ఇక నువ్వు తెచ్చినవి కూడా నేను తిన్ను అమ్మ తల్లో, నీ దగ్గర నేను ఉండను.
రోజు అందుకే మీకు ప్రేమగా పెడుతున్నాను చూసారా, ఎంత ప్రేమగా తినాలని పెడుతున్నాను కదా మరి.
ఏది మా బాబుకి ఫోన్ చేయి, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను కూతురు దగ్గర. వడ్డానం ఏంటి చిన్నది, నువ్వు వడ్డానంకే మరి నువ్వు ఈ పొద్దు ఇవి పెట్టవు ఇవ్వనంత ఏదైనా చేస్తావు. అమ్మ అమ్మో అమ్మ అమ్మో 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 నీకు తల్లో నేను వెళ్ళిపోతాను, నెగనపోతాను అమ్మో.
అమ్మో అమ్మో అమ్మో, పోలండి పోలండి, వద్దులేండి మరి, పెట్టండి నాకేమి ఎండగడతాను.
నెగలేపోతాను.
ఉండండి, అలాగ ఉండండి.
చాలు, నన్ను ఎండిపోయినా పండిపోయినా వడ్డానం ఉంటే చాలు.
వడ్డానం ఉంటే చాలు, ఇంకేటొద్దా? కాళ్ళని నాకే కదా వంశపారంపర్యంగా.
అది ఎవరు తీసుకుంటారు?
వంశపారంపర్యంగా నాకే కదా వస్తుంది.
అవును, వయసు పరంగా నీకే వస్తుందని గ్యారంటీ ఏంటి?
పోనీ రోజు ప్రేమగా తినడానికి పెడతా.
అది అప్పుడు ఎవరు తీసుకుంటారు? ఉన్నప్పుడు మరి నేను పెట్టుకోవాలి కదా.
ఆ, పెట్టుకోండి అయి.
నా ఇష్టాలు నీకే ఇస్తానులే, నా లాస్ట్లో ఇస్తానులే అమ్మ.
తర్వాత నాకు ఇచ్చేయండి. Thank you, thank you, thank you.
నాకెవరు ఉన్నారమ్మ నువ్వు కాకపోతే? అలాగన్నాను, నువ్వు మందు ఇప్పుడు మేపు నాకు, ఆ తర్వాత చూసుకుందా.
మేపడానికే కదా సరదాగా ఇస్తుంటే మీరు వద్దని ఇస్తున్నారు.
డైటింగ్ నేను తిన్నాను ఇప్పుడు ఒక పెసర తిన్నా బాబు.
ఓకే. ఓకే.